తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
దేశంలో భారీగా కరోనా కేసులు నమోదయ్యాయి. 24 గంటల్లో 797 కరోనా కేసులు నిర్ధారణ అయ్యాయి. ఇంతమందికి పాజిటివ్ రావడం 225 రోజుల్లో ఇదే తొలిసారి. ఇక JN.1 variant బాధితుల సంఖ్య 157కు పెరిగింది.
భారత్లో కరోనా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. వైరస్ వేగంగా విస్తరిస్తోంది. గడిచిన 24 గంటల్లో కొత్తగా 797 పాజిటివ్ కేసులు వచ్చాయి. ప్రస్తుతం దేశంలో 4091 కరోనా యాక్టివ్ కేసులు ఉన్నాయి. కరోనాతో మరణాలు కూడా సంభవిస్తున్నాయి. ఒకే రోజు 5గురు చనిపోయారు. మృతుల్లో 2 కేరళ, మహారాష్ట్ర, పుదుచ్చేరి, తమిళనాడుకు చెందిన వారు ఒక్కొక్కరు ఉన్నారు. 24 గంటల్లో ఇంతమందికి వైరస్ సోకడం గడిచిన 225 రోజుల్లో ఇదే తొలిసారి. అంతకుముందు ఏడాది మేలో గరిష్టంగా 865 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. అటు కొత్త వేరియంట్ JN.1 కేసులు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా బాధితుల సంఖ్య 157కు చేరింది. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 18 మధ్య సేకరించిన శాంపుళ్లలో 145 మందికి కొత్త వేరియంట్ JN.1 సోకింది. ఇక తెలంగాణలో 3 రోజుల క్రితం వరకు కరోనా కేసులు పెరుగుతూ వచ్చాయి. రోజు 10 నుంచి 12 కేసులు నమోదయ్యాయి. అందులో 90% కేసులు గ్రేటర్ పరిధిలోనివే. ఉస్మానియా హాస్పిటల్లో చేరిన 2 కరోనా పేషెంట్లు ప్రాణాలు వదిలారు. ఆ మరుసటి రోజు నుంచి బులెటిన్ను నిలిపివేశారు. 2 రోజులకోసారి కేసులు ప్రకటిస్తున్నారు. పొరుగున ఉన్న మహారాష్ట్రలో కేసులు భారీగా వస్తున్న సమయంలో ఇక్కడ బులెటిన్ ఇవ్వకపోవడం సరికాదంటున్నారు వైద్య నిపుణులు.